వివాహ బంధంతో ఇద్దరు పరిచయం లేని వ్యక్తులు జీవిత భాగస్వాములు అవుతారు. వ్యాపారంలో భాగస్వాములు వ్యాపారం నిర్వహించి లాభాల కోసం వాళ్ళు పనిచేస్తే, జీవిత భాగస్వాములు కుటుంబ ఉత్పత్తికి, కుటుంబ అభివృద్ధికి వీళ్ళు కలిసి పనిచేస్తారు. వివాహమైన కొత్తలో రాత్రి పగలని తేడా లేకుండా ఇద్దరూ చాలా అన్యోన్యంగా కావలసిన తీరులో సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. కానీ అది కొంతకాలమే. తర్వాత ఎప్పుడైతే స్త్రీ గర్భధారణ ధరిస్తుందో ఆ రోజు నుంచి పిల్లల మీద ధ్యాస మలుతూ ఉంటుంది ఇరు ఇరువురికి, అటు అటు భర్తకు కానీ భార్యకు కానీ. దాంతో ఎదురు చూస్తూ ఉంటారు, నాకు నేను తండ్రిని ఎప్పుడవుతాను, ఆ టైం కోసం కౌంటింగ్ మొదలు పెడతారు. ఇద్దరు కూడా ధ్యాస అటు మళ్ళీపోతూ ఉంటుంది. సరే, ఆ టైం రానే వస్తుంది, సంతానోత్పత్తి జరుగుతుంది. అది ఆడ కానీ మగ కానివ్వండి, ఏదైనా కానివ్వండి. అక్కడి నుంచి ఏమవుతుందంటే ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళిద్దరు ప్రేమానురాగాలు ఆ పిల్ల ఆ శిశువుకి పంచిపెడతారు. సరే, వాళ్ళతో ఆడుకుంటూ కాలాన్ని గడిపేస్తూ ఉంటారు. తర్వాత ఇద్దరు కూడా భార్య పిల్లలు ఆలనా పాలన చూస్తూ ఉంటే, భర్త పిల్లల యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని మంచి మంచి డిజైనింగ్, అంటే డిజైనింగ్ అంటే భవిష్యత్తు ఎలా ఉండాలి, వీళ్ళని ఏ విధంగా చదివించాలి, వీళ్ళని ఏ విధంగా సంస్కారాలు నేర్పాలి, ఏ ఏ విధంగా బుద్ధిమంతులు కావాలి, నా కుటుంబ పరువుని ఏ విధంగా కాపాడుకుంటూ ఉండాలని ధ్యాసతోటి తండ్రి ఉంటాడు. ఆ దిశగానే రాత్రి బావులు కష్టపడతాడు, వాళ్ళని ఒక పెంచి పోషిస్తూ ఉంటారు. చిన్నప్పుడు నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఉంటే నడక నేర్పినప్పుడు కింద పడుతూ ఉంటారు. అప్పుడు కూడా తగిన జాగ్రత్తలు, అంటే దూరం నుంచే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, పడకుండా చూస్తారు. పడ్డా కూడా ఏదో అంటే అతను దృష్టి మళ్ళిస్తారు, తర్వాత అది అవుతారు. అట్లనే సైకిల్ నేర్పినప్పుడు కూడా కింద అట్లా అంటే అంటే ఎక్కడా కూడా ఎదుగుదల విషయంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా వీళ్ళు కాపాడుకుంటూ వస్తారు. అదంతా అంతవరకు బాగానే ఉంది. వాళ్ళ ప్లే స్కూల్లో చేర్పిస్తారు, అక్కడి నుంచి నర్సరీ అంటారు, అది అంటారు, ఇది అంటారు. ఇవాళ ఒకప్పుడు ఎడ్యుకేషన్, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ ఉండేది, శ్రద్ధ ఉండేది. ఒకవేళ కనుక సరిగ్గా చదువు మీద ధ్యాస లేకపోతే ఆ విద్యార్థిని ఎంతకాలమైనా అదే క్లాసులో కొనసాగించేవాళ్ళు. దాంతో ఏంటంటే పిల్లగాడికి కూడా ఒక భయం ఉండేది, తల్లిదండ్రులు కూడా తగిన శ్రద్ధ తీసుకుని నువ్వు ఇలాగే చదవటం మానేస్తే, అశ్రద్ధ చేస్తే నువ్వు నీ నీకు చదువు కొనసాగదు అనుకుంటూ చిన్నపాటికి భయం పెడుకుంటూనే బుజ్జగిస్తూ చదివించేవాళ్ళు. కానీ ఇవాళ అయిపోయింది. ఎందుకంటే ఇవాళ విద్య అనేది పెద్ద కార్పొరేట్ వ్యాపారం అయిపోయింది. ఆ వ్యాపారంలో డబ్బు గడించడానికే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్ప పిల్లగాని భవిష్యత్తు గురించి ఆలోచించే కార్పొరేట్ సంస్థలు లేవు, అటు ప్రభుత్వాలు కూడా లేవు. ప్రభుత్వాలు కూడా కార్పొరేట్ సంస్థలని ఎంకరేజ్ చేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేయడం మానేస్తున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేస్తే జీతభత్యాల విధంగా ఖర్చు అయిపోద్ది అనే ఆలోచన తప్ప, మరి రేపటి యువ ఈ రోజు పిల్లగాళ్ళే రేపటి దేశోద్ధారకులను కానీ దేశానికి అవసరం అని కానీ ఏనాడు ఆలోచించడం మానేసి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇంతవరకు బాగానే ఉందండి. ఇవాళ ఇదివరకు ఎలా ఉందంటే, ఇవాళ పేపర్ ఎడ్యుకేషన్ అయిందండి. పేపర్ ఎడ్యుకేషన్ అంటే ఈ ఇవాళ చదివితే పాస్ అవ్వటం మాత్రమే ఉంది. అంటే ఈ పాస్ వెనక ఎంత నాలెడ్జ్ సంపాదించాడు, నీ భవిష్యత్తులో ఈ విద్య నీకు పనికొస్తుందా అనేది ధ్యాసే అటు స్కూల్ టీచర్ కానీ కాలేజీ లెక్చరర్ కానీ ఎవరికీ లేదు, మీకు కూడా లేదు. ఎంతకాడికి మా పిల్లగాడికి ర్యాంక్ వచ్చిందని సంబరపడుతున్నారు, స్వీట్లు పంచిపెడుతున్నారు తప్ప, మరి నా పిల్లగాడు రేపటి రోజున మరి ఈ ఎడ్యుకేషన్ సరిపోద్దా, తనంతట తాను బ్రతకగలుగుతాడా అనే ఆలోచన ఇవాళ తల్లిదండ్రులు కూడా లేకపోవడం చాలా దురదృష్టం. చిన్నప్పుడు నా పిల్లగాడు పడిపోతాడేమో, సైకిల్ మీద పడుతూ పడిపోతాడేమో అనే ధ్యాస ఉన్న మీరు ఇవాళ పిల్లగాడి భవిష్యత్తు గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు ఆలోచించలేకపోతున్నారు. తర్వాత నెమ్మది నెమ్మదిగా అలా అయిపోతున్నారు. ఇవాళ క్లాస్ టు క్లాస్ అంటే నర్సరీ నుంచి ఫస్ట్ క్లాసు, నర్సరీ నుంచి U K G, L K G, U K G, first class ఇవన్నీ అంటే దాని అర్థం ఏంటి? ఎక్స్టెన్షన్, మీ యొక్క చదువుల యొక్క కొనసాగింపు తప్ప ఈ ఈ క్లాస్ ఇక్కడతోటి కట్ అయిపోవడం, ఆ క్లాస్ అక్కడ కట్ అయిపోవడం కాదు. దానికి తోడుగా గవర్నమెంట్ చేసిన గొప్ప ప్రతిపాదనలు ఏంటంటే, ఇవాళ చదువు అంటే పూర్తిగా విలువ లేని వాళ్ళు మాత్రమే ఇవాళ ఇటువంటి ప్రతిపాదనలు చేశారని మాత్రం నా అనుభవంలో చెప్పగలుగుతాను. ఎందుకంటే పిల్లగాడు అలసిపోతాడు, ఈ ఇన్ని పాఠాలు చదివి ఎగ్జామినేషన్ రాయాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకని ఏంటంటే సెమిస్టర్ విధానం పెట్టారు. అంటే బాబు ఈ నాలుగు పాఠాలు చదువుకో, ఈ నాలుగు పాఠాల్లో నీకు క్వశ్చన్ వస్తాయి. అంటే దీని అర్థం ఏంటి? నిన్నటిలాగా చదివిన పాఠాలు ఆ గుమ్మం ముందు ఆ గుమ్మం అవతల వదిలేసేసి లోపలికి ఎంటర్గా ఈ నాలుగు పాఠాలు చదువు. అంటే దాని అర్థం ఏమవుతుంది? నిన్నటి వరకు చదివిన చదువు వదిలేసేసి ఈ రోజు నుంచి రేపటి వరకు చదివిన చదువు మాత్రమే ఇతను గుర్తుపెట్టుకుంటే రేపటి రోజున ముందుకు ఎలా వెళ్ళగలుగుతాడు, తన తన యొక్క బ్రతుకు డిజైన్ ఎలా చేసుకోగలుగుతాడు అనేది మనందరూ ఆశ్చర్యం, మనందరూ ఆలోచించాల్సిన విషయం. విన్నారా? కాలేజీల్లో ఇవాళ డిగ్రీలు చదువుతున్నారు, డిగ్రీలు కూడా సరిపోవని పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు. మరి చేసి ఉపయోగం ఏంటి?
ఇవాళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయటం అంటే ఇంటర్మీడియట్ టూ ఇయర్స్, డిగ్రీ మూడు సంవత్సరాలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ టూ ఇయర్స్, అంటే సెవెన్ ఇయర్స్ ఆ సబ్జెక్ట్ తోటి కలిసి కాపురం చేస్తాడు వాడు. కానీ ఈ ఈ రోజున అసలు ఏ విషయం కూడా గుర్తులేదు. ఎగ్జామినేషన్ రాయంగానే మరి బుర్ర పేలిపోతుంది అనుకుంటారు ఏంటో, నాకైతే అర్థం కాదు. నానా ఆ కంప్లీట్ ఒక రబ్బర్ పెట్టి ఒక పేపర్ మీద తుడిచినట్టు మొత్తం తుడిపేస్తున్నారు. అంటే అక్కడతోటి ఆడు ఆడు అయిపోయింది. అంటే ఇక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసిన తర్వాత నువ్వు ఉద్ధరించేది ఏముంది? ఇంకా మహానుభావులు కొంచెం ఎక్స్టెండ్ అయ్యి పిహెచ్డీలు కూడా చేస్తున్నారు. ఎందుకు పిహెచ్డీ చేస్తున్నారో తెలియదు. పిహెచ్డి కూడా కాపీలే, పిహెచ్డి కూడా కాపీలే. ఎందుకంటే ఏబిసిడీలు రావట్లేదు. ఎంత దరిద్రంగా ఉందండి ఎడ్యుకేషన్, అంత దరిద్రంగా ఉంది. ఇలా కార్పొరేట్ సెంటర్ అయిన తర్వాత సర్వనాశనం చేసి వదిలిపెట్టారు. ఇవాళ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ నూటికి నూరు మార్కులు సంపాదించిన స్టూడెంట్కి జనరల్ నాలెడ్జ్ తెలియదంటే మీరు నమ్మాలి, మీరు నమ్మాలి, ఖచ్చితంగా నమ్మాలి. కాబట్టి ఏంటంటే పిల్లగాని భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. అతని ఆలోచనలు మీరు మీరు వినండి. మీరు మీ అనుభవం, మీ వయసు చెప్పిన పాఠాల ద్వారా అతను కొంచెం మార్చుకుంటూ రండి. అంతే తప్ప పిల్లగాడు ఏం చెప్తే అది మీరు గంతులు వేశారా, అతని భవిష్యత్తు మీరే అతని కాళ్ళ రాసినట్టు అయిపోద్ది. ఆ కాళ్ళ రాయటం వల్ల పిల్లగాడు నాశనాన్ని మీరు కళ్ళార చూడటం. ఏనాడైతే మీకు పిల్లగాడు పుట్టినప్పటి నుంచి పిల్లగాడి మీదే ధ్యాస ఉన్న మీరు ఇవాళ ఆ పిల్లగాడు ఏమైపోతాడన్న ధ్యాసలో బతకాల్సిన పరిస్థితి మీకు వస్తుందంటే నిజంగా దురదృష్టం అనే అనాలి, అదృష్టం మాత్రం కాదు. ఇంకొంచెం ఎక్స్టెన్షన్ ముందుకు పోయి ఇవాళ జరుగుతున్న విచిత్రాలన్నీ మీ కంటికి కనిపించినట్టు చూస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని కొనసాగించండి. అందుకని ఇది ఇది మీరు బోర్ అనుకుని కానీ, లేకపోతే మీరు చేస్తున్న తప్పులు తెలుసుకుంటే నా తప్పు ఈయన ఎంచి పెడుతూ ఎంచి చూపిస్తున్నాడు అనే ఫీలింగ్ రావద్దు. మీ తప్పులు మీరు తెలుసుకున్నప్పుడు మీలో మార్పు వస్తుంది. మీ పిల్లగాని భవిష్యత్తు కోసం మీరు తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారు. అదే మీకు అవసరం కూడా. కాబట్టి దయచేసి ఈ వీడియోని కొనసాగించండి. ఎన్ని వీడియోలైనా కొనసాగించండి. ఇది ఒక మోటి మోటివేషన్ వీడియో అనుకోండి. కొనసాగించి మీలో మార్పు వస్తే మీ అబ్బాయి బాగుపడతాడు, మీ కుటుంబం గౌరవం కాపాడబడబడుతుంది. మీకంటే ఉన్నతమైన స్టే స్టేజ్లో మీ అబ్బాయిని చూసుకోవడంలో ఉన్న ఆనందం మీకు ఏది దేని ముందు కూడా సరిపోదని నేను చెప్పుకుంటూ నెక్స్ట్ వీడియోకి నేను వెళ్ళటం కోసం ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you very much. Good day.